Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విదేశాల నుంచి వచ్చిన తర్వాత, అదే అమెరికా వెళ్ళి వైద్య పరీక్షల నిమిత్తం తర్వాత వచ్చిన తర్వాత నారా Chandrababu నాయుడు గారు హైదరాబాద్లో ముఖ్య నేతలందరినీ కూడా కలవడం అనేది జరిగింది. ముఖ్యంగా తెలంగాణకి సంబంధించినటువంటి రాజకీయాలు, తెలంగాణలో ఏం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో నాయకత్వం సరిగా లేకపోవడం, అధ్యక్షుడిని ఇంకా ఎన్నుకోకపోవడం, ఇవన్నీ కూడా చర్చలోకి వచ్చాయి. అలాగే త్వరలోనే అధ్యక్ష ఎన్నిక కూడా ఉంటుంది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాము, దానికి సంసిద్ధం కండి అని చెప్పి కూడా దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తోంది. ఇక తెలంగాణ రాజకీయాలకు కూడా తగినంతటువంటి సమయాన్ని ఖచ్చితంగా కేటాయిస్తాను అని చెప్పి చెప్పినట్టుగా కూడా తెలుస్తున్నటువంటి అంశం. సో తెలంగాణలో మరి ఇది ఎవరికి అంటే కూటమిలో ఉన్నారు కాబట్టి రేపు ఎన్నికల ఫలితాల తర్వాత ఎటువంటి మార్పులు చేర్పులు ఉంటాయనేది తెలియదు. కానీ సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బలంగా ఉండాలి అన్నటువంటి ఒక నిర్ణయానికి ఖచ్చితంగా వచ్చినట్టుగానే తెలుస్తోంది. పొత్తులకి ఎఫెక్ట్ అనేది లేకుండా, అంటే పొత్తులతో సంబంధం లేకుండా ఇక ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాన్ని తెలంగాణలో చేయాల్సిందే, ఖచ్చితంగా ఇక్కడ ఉండాల్సిందే బలంగా అన్నటువంటి ఒక ప్రాతిపదిక మీద నిర్ణయాలు తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. సో త్వరలోనే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని నియమిస్తాను అని చెప్పి Chandrababu నాయుడు గారు చెప్పారు. అలాగే తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ ఉంటుంది అని కూడా స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం నేతలందరూ కూడా పోటీ చేయడానికి సిద్ధపడండి, సిద్ధంగా ఉండండి అని కూడా Chandrababu నాయుడు గారు చెప్పినట్టుగా కూడా తెలుస్తోంది. సో ముందు నుంచి అంటూనే ఉన్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పార్టీని తెలంగాణలో ఏం చేశారు, అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశారు, అసలు తెలంగాణను పట్టించుకున్నారా అంటే పట్టించుకోలేదు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు, రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యంగా. అయితే ఈ మొత్తం రాజకీయ పరిణామాలు ఇవన్నీ ఎలా చివరాఖరకు ఉన్నాయి అంటే తెలుగుదేశం పార్టీని కనుమరుగు చెయ్యాలి అన్నటువంటి ఒక పంధాలోనే మిగతా పార్టీలు కానీ మిగతా నేతలు కానీ చాలామంది ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు ఇప్పటికీ అన్నది సుస్పష్టం. ఎలాగైనా సరే తెలుగువాడి మీద తెలుగుదేశం పార్టీ ముద్ర, తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ అనేది లేకుండా చేయాలనేది. సో దానికి అడ్డుకట్ట వేసేటువంటి విధంగానే ఇకపై చర్యలు ఉండబోతున్నాయి అన్నది Chandrababu నాయుడు గారి ఆంతర్యంగా తెలుస్తోంది. చూద్దాం మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏం చేస్తారు అన్నటువంటిది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? తెలంగాణలో భారీగానే క్యాడర్ ఉన్నప్పటికీ కూడా పార్టీ ఇంకా బలోపేతం అవ్వలేదు. ఒకప్పుడు చాలా గట్టిగా బలంగా ఉన్నటువంటి పార్టీ ఎందుకు ఇంత డిలా పడిపోయిందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.